Good evening all of you. Today's topic is global gender equality. రెండు వేల పదిహేడులో అడిగిన ప్రశ్నను ఆధారంగా చేసుకొని మన ప్రశ్న చర్చిద్దాం. ముందు, Is the National Commission for Women able to strategize and tackle the problems that women face at both public and private spheres? Give reasons in support of your answer. రెండు వేల పదిహేడు ప్రశ్న ఈ విధంగా అడిగారు. అంటే జాతీయ మహిళా కమిషన్ మహిళలు ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో ఎదుర్కొంటున్న సమస్యలు ఎలా ఉంటున్నాయి, వాటిని వ్యూహాత్మకంగా ఎలా మనం పరిష్కరిస్తాము, దానికి తగిన కారణాలతోటి మీరు సమాధానం ఇవ్వండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఎయిటీయత్ యుఎన్ జనరల్ అసెంబ్లీ ఒక ల్యాండ్ మార్క్ కమిట్మెంట్ చేసింది. అది Beijing thirty plus thirty action agenda అని పిలుస్తున్నాం. దాన్ని క్రిటికల్గా ఎగ్జామైన్ చేయండి, దాని సిగ్నిఫికెన్స్ ఎలా ఉంది అండ్ భారతదేశం పైన దాని ప్రభావం ఎలా ఉండబోతుంది గ్లోబల్ జెండర్ ఈక్వాలిటీ సెన్స్లో ఆలోచిస్తే అని అడుగుతున్నారు. అంటే ప్రపంచ లింగ సమానత్వం పరంగా ఈ Beijing plus thirty action agenda, ఈ కార్యాచరణ ప్రణాళిక అంటాం దాన్ని. ఈ వాగ్దానాలు ఉన్నాయి ఇందులో. ఈ వాగ్దానాల ప్రాముఖ్యత ఎలా ఉంది, రెండు వందల పన్నెండు పైగా వాగ్దానాలు ఉన్నాయి అంటున్నారు. సో దీన్ని మనం అడ్రస్ చేసేటప్పుడు ఎప్పుడైనా inclusive growth, sustainable development are the keywords. ఇలాంటి జెండర్ ఈక్వాలిటీ కాన్సెప్ట్స్ వచ్చినప్పుడు వీటిని ఇంట్రడక్షన్లో ఉపయోగించవచ్చు పరిచయం సందర్భంలో. మహిళా సాధికారత, లింగ సమానత్వం అనేది సుస్థిర అభివృద్ధికి, సమ్మిళిత పాలనకు ప్రధాన కేంద్రం అని మనం చెప్పాలి. రెండో అంశం ఏంటి, Beijing Declaration and Platform for Action nineteen ninety five, దాన్ని మనం మెన్షన్ చేయాలి. ఇది ఒక గ్లోబల్ కమిట్మెంట్స్ ఇచ్చింది ఉమెన్ ఫ్రీడమ్ కోసం, ఉమెన్ రైట్స్ కోసం. దాని థర్టీయత్ యానివర్సరీలో ప్లస్ థర్టీ యాక్షన్ అని రిలీజ్ చేయడం జరిగింది. అలా ఇవి ఇది సెప్టెంబర్లో రెండు వేల ఇరవై ఐదులో జరిగింది కాబట్టి ఎనభైవ ఐక్యరాజ్య సమితికి సంబంధించిన సర్వసభ్య సమావేశంలో యుఎన్ జనరల్ అసెంబ్లీలో యుఎన్జిఏ ఎయిటీగా దీన్ని పేర్కొంటున్నాం. దానిలో దాదాపు నూట తొమ్మిది పైగా వాగ్దానాలు, దానిలో రెండు వందల పన్నెండు కార్యాచరణ ప్రణాళిక చట్టాలను విడుదల చేయడం జరిగింది. సో అంటే these are national action agenda plans which are propounded by U N General Assembly in it in its eightieth conference అన్నట్టుగా చెప్పాలి మనం. బీజింగ్ ప్లస్ థర్టీగా మనం భావిస్తుంది. సో మొదటి భాగం ఖచ్చితంగా మనం మెయిన్ బాడీలో ఏం చెప్తాం, బీజింగ్ ప్లస్ థర్టీ ఆ సందర్భం ఎందుకు వచ్చిందో మనం మెన్షన్ చేస్తూ ఇందులో తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదు వచ్చినటువంటి అంశాలు ఏమున్నాయి, దాన్ని ఇంకొంచెం ఎంత మెరుగ్గా ఆచరిస్తూ వెళ్తున్నాం అనేది మనం చర్చించాలి. ఎందుకంటే క్రిటికల్గా ఎగ్జామైన్ చేయమన్నారు కదా, ఆ ఆ ఎజెండా ప్రణాళిక ఎంతవరకు సక్సెస్ అవుతుందనే అంశాన్ని మనం మొదటిగా చర్చిస్తాం ఇక్కడ. అలానే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా కొన్ని వాగ్దానాలు జరిగాయి. అది ఎస్డిజి ఫైవ్లో ఉంది జెండర్ ఈక్వాలిటీ అని, అని U N funding on equal rights అని ఉందన్నమాట దీనిపైన. సో ఎస్డిజి ఫైవ్ లింగ సమానత్వం, ఐక్యరాజ్య సమితి యొక్క మానవ హక్కుల స్థాపక ఆదర్శాలకు సంబంధించిన అంశాలను మనం ప్రస్తావిస్తాం మెయిన్ బాడీలో. తర్వాత ఇందులో టైమింగ్ ఏంటి, థర్టీ ఇయర్స్ సిన్స్ బీజింగ్. అంటే మనం యుఎన్ ఉమెన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి థర్టీ ఇయర్స్ అయింది. బీజింగ్ నుండి దాదాపు ముప్పై సంవత్సరాలు, ఉమెన్ యుఎన్ ఉమెన్ ఏర్పాటు నుండి దాదాపు పదిహేను సంవత్సరాలు అయింది.
ఈ విధంగా ఐక్యరాజ్య సమితి ఏర్పడి ఎనభై సంవత్సరాలు అయింది. ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ఈ థర్టీ ప్లస్ ఎజెండా అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిలో కమిట్మెంట్స్ ఎలా ఉంటాయి, గవర్నమెంట్ కమిట్మెంట్స్? మరి దాదాపు నూట తొమ్మిది ప్రభుత్వాలు ఉన్నాయి ఇందులో, గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. వాటి ఈ నూట తొమ్మిది ప్రభుత్వాలు నిర్ణయాధికారంలో మహిళల భాగస్వామ్యం పెరగాలి, సమాన వేతనం ఉండాలి, పునరుత్పత్తి ఆరోగ్యం ఉండాలి, హింస నుండి రక్షణ ఉండాలి అనే నాలుగు అంశాలను ప్రస్తావించింది కీలకంగా. సో అందులో high participants one fifty five speakers ఉన్నారు, అంటే దాదాపు నూట యాభై మంది పైగా వక్తలు. ఇందులో దేశాధినేతలు పదిహేను మంది, పది మంది ప్రభుత్వ అధినేతలు ఉన్నారు, ఎనిమిది మంది మహిళలు ఉన్నారు, డెబ్బై ఏడు మంది మంత్రులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది బీజింగ్ ప్లస్ థర్టీ ఎజెండాలో. ఇందులో ఒక సింబాలిక్ లీడర్షిప్గా మనకి ఎవరిని ఎంచుకున్నారు? అన్నలేనా బార్బాక్ అనే వ్యక్తిని ఎంచుకున్నారు యుఎన్ జనరల్ అసెంబ్లీలో. ఐదవ మహిళా అధ్యక్షురాలుగా ఆమె అయ్యారు. ఇది ప్రపంచ పాలనలో మహిళల అస్తిత్వాన్ని మరింత నొక్కి చెబుతుంది. తర్వాత సంస్థాగతంగా బహుళపాక్షికంగా కోణాలు కోణాలు ఏంటి అంటే ఇన్స్టిట్యూషనల్గా, మల్టీలేటరల్గా ఏ డైమెన్షన్స్ మనం తీసుకోవాలి అంటే ఉమెన్ స్టేటస్ పైన తీసుకోవాలి. మహిళల స్థితిపై ఒక కమిషన్ ఉంటుంది, దాన్ని పునరుజ్జీవింపజేయాలి, తిరిగి పునఃప్రతిష్ఠింపజేయాలి. ఒక తీర్మానాన్ని దాన్ని ఆమోదించి కట్ దానికి సంబంధించిన నియమ నిబంధనల చట్టాలను రూపొందించుకోవాలి. తర్వాత యుఎన్ సెక్రటరీ జనరల్ దీన్ని ఏమని ప్ర చెప్పారు అంటే ప్రపంచ ఆవశ్యకతల్లో ఇది భాగం అని చెప్పారనమాట. దీన్ని ప్రపంచ ఆవశ్యకతగా అభివర్ణించారు. It is global necessity to bring the equality without any partiality అన్నట్టుగా. సో దీని ప్లెడ్జెస్లో మల్టీలేటరిజం అండ్ తీసుకొని రావాలని అంటే లింగ హక్కులపైన బహుళపక్ష కోణాలు ఉండాలి. దీనికి ఏ విధమైనటువంటి వివిధ దేశాల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు దీన్ని ఆటంకపరచకూడదు, అది దీని ఉద్దేశం. ఇక్కడ అది ఏ ఏ ప్రభావం చూపిస్తుంది మరి ఇలాంటి బీజింగ్ ప్లస్ థర్టీ ఎజెండా తీసుకొని రావడం వల్ల? భారతదేశం కూడా ఇందులో సంతకం చేసింది కాబట్టి మన జాతీయ నిబంధనలో కూడా ఈ బీజింగ్ ప్లస్ థర్టీలో ఉన్నటువంటి అంశాలను పొందుపరిచే అవకాశం ఉండబోతుంది ఇందులో. ఇంకా ఏ అంశాల మీద ఇంకా దృష్టి సారించాలి, ఇది డిక్లరేషన్ చేసుకుంటే అయిపోతుంది. దృష్టి కూడా చాలా కీలకం. పొలిటికల్ రిప్రజెంటేషన్ పెంచాలి ఖచ్చితంగా మొదటగా. దానికి తగ్గట్టుగా స్థానిక సంస్థల్లో ముప్పై ఏడు శాతం రిజర్వేషన్తో పాటు పార్లమెంట్ అసెంబ్లీలో కూడా ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఇటీవల రిజర్వేషన్ని పాస్ చేయడం జరిగింది. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించబోతున్నాం నెక్స్ట్ ఎలక్షన్స్లో. సో ఎకనామిక్ ఎంపవర్మెంట్, మన ఆర్థిక సాధికారత ఏంటి అంటే ఇండస్ట్రీ సెక్టర్లో కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో లింగ వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. వాటిని మనం నిర్మూలించే ప్రయత్నం చేయాలి, దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి, ఈ వ్యత్యాసం తగ్గించాలి ముఖ్యంగా. ఇంకా సోషల్ ఇండికేటర్స్ ఎలా ఉన్నాయి, ప్రసూతి ఆరోగ్యం కానీ విద్యా రంగాల్లో కానీ ఈ లింగపరమైన హింస అనేది తగ్గించే వాటికి నుంచి రక్షణ కల్పించడంలో చాలా ప్రొయాక్టివ్ అప్రోచ్తో వెళ్ళాలి. దానికి తగ్గట్టు కొన్ని స్కీమ్స్, పాలసీస్ కూడా మనం మెన్షన్ చేయాలి. ఎగ్జాంపుల్, బేటీ బచావో బేటీ పడావో, ప్రసూతి ప్రయోజన చట్టం గురించి వీటిని మనం ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ స్థాయిలోని ఉత్తమ పద్ధతులు మనం అనుసరించాలి, గ్లోబల్ స్టాండర్డ్స్ అని అంటున్నాం. మరి ఏం సవాళ్ళు ఉంటున్నాయి మనకి? ఆ సవాళ్ళతో పాటు కార్యాచరణ చాలా కీలకంగా ఉండాలి. అంటే వే ఫార్వర్డ్ కంపల్సరీ ఉండాలి సవాళ్ళతో పాటు. అంటే యుఎన్ ఉమెన్ ఏం చెబుతుంది అంటే ఈ వాగ్దానాలను ఆచరణలోకి తీసుకొని రావడానికి బడ్జెట్ అస్సలు కేటాయించట్లేదు సరిగ్గా. దీనికి ఆ రకమైన విధానపరమైన సంస్థాగత మార్పులు తీసుకొని రావాలని చెప్తున్నారు. ఇంక తర్వాత గ్రామీణ స్థాయిలో మహిళలు, అట్టడుగు వర్గాలు, ఈ ఘర్షణపూరితమైన వాతావరణంలో ఉన్న జీవిస్తున్న వాళ్ళు, ఈ మహిళలు వారికి సంబంధించిన పరిష్కరించే కోణాలు బహుముఖ విధంగా ఉండాలి. అదే ఎకనామిక్గా, సోషల్గా, పొలిటికల్గా ఉండాలి. ఎంపవర్ చేసే విధానం బహుముఖ కోణంలో ఉండాలని చెప్తున్నారు. ఈ నిబంధనలు సాంకేతికంగా మిగిలిపోకుండా ఈ కట్టుబాట్లు ఏవైతే మనం రూపొందించుకున్నామో ఈ బీజింగ్ ప్లస్ థర్టీ దాన్ని జవాబుదారీతనం చట్టంలోకి తీసుకొని రావాలి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వాలు నెరవేర్చే జవాబుదారీతనాన్ని మనం పాలసీ పరంగా, చట్టపరంగా తీసుకొని వచ్చే సంస్కరణలు తీసుకొని రావాలి. ఈ విధంగా భాగస్వామ్యాన్ని పెంపొందించే నిర్మాణాత్మకమైన నిర్ణయాలను మనం ప్రభుత్వ ఆధీనంలో తీసుకొని వస్తే ఖచ్చితంగా అవి బీజింగ్ ప్లస్ థర్టీ యాక్షన్ ఎజెండాకి తగిన ఫలితాలను అందిస్తుందని మనం చెప్పచ్చు. మరి ఇందులో ఇంకా కీలకంగా మెన్షన్ చేయాల్సినటువంటి ఈ కార్యాచరణ ప్రణాళికలో మహిళల హక్కులపై ఈ పెరుగుతున్న వ్యతిరేకతని ఈ రెండు వందల పన్నెండు చర్యల రూపకల్పనలో భాగంగా దాన్ని ఆ సమానత్వాన్ని పునరుద్ధరించే లక్ష్యంలో భాగంగా ప్రపంచం మొత్తం ఏకతాటిపై ఒక నిబద్ధతతో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని గమనించాలి. భారతదేశం దానికి తగిన స్ఫూర్తి చట్రాన్ని ఇవ్వగలగాలి. భారతదేశమే విశ్వగురువుగా నిలవాలంటే ముఖ్యంగా ఈ లింగ సమానత్వం అంశాలలోనే మేటిగా రాణించి మిగతా దేశాలకి ఆదర్శవంతంగా నిలిచి నాయకత్వం వహించే శక్తికి ఎదగాలని ఇందులోని లక్ష్యం అన్నమాట. ఈ విధంగా ఈ వాగ్దానాలు మనం ఆన్సర్ రాస్తున్నప్పుడు కన్క్లూజన్ పాయింట్స్లో the success of these pledges will not only depend on words but also on policies, budgets, courage of the nations to deploy and also to ensure this revolutionary uh, principles and ideologies అన్నమాట, ఐడియాస్ ఐడియల్స్ అన్నమాట. అంటే ఎలా మనం భావిస్తున్నాం ఇది, ఈ వాగ్దానాల విజయం కేవలం మాటలపైనే కాకుండా మహిళల హక్కుల కోసం ఉండాలి. ఆ ఆ విప్లవాన్ని, ఆ హక్కుల విప్లవాన్ని మనం ప్రజలందరిలో ఒక ఉద్యమంలాగా తీసుకొని వెళ్ళగలగాలి. దీన్ని ఈ వీటికి సంబంధించిన బడ్జెట్లు, విధానాలు, దానికి తగిన ఆత్మస్థైర్యానికి సంబంధించిన సామాజిక అవగాహన కార్యక్రమాలు కూడా మనం నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఇది ఇందులో ఉన్నటువంటి అంశం. ఇటీవల జరిగినటువంటి Beijing plus thirty action agenda of U N General Assembly eighty, అంటే అఖిల పక్ష సమావేశంగా అని అనుకుంటుంటాం మనం. అన్ని సభ్య దేశాలు కలిసి కూర్చొని చర్చించుకొని ఇటువంటి రిజల్యూషన్స్ పాస్ చేస్తుంటాయి. ఈ Beijing plus thirty action agenda on gender equality at the global level అనేటువంటి ఈ అంశాన్ని మనం చాలా కీలకంగా భావించవచ్చు. జెండర్ స్టడీస్ పేపర్ వన్లో ఇండియన్ సొసైటీలో భాగంగా ఉండొచ్చు, ఉమెన్ అండ్ ఉమెన్ అసోసియేటెడ్ ఆర్గనైజేషన్స్లో కావచ్చు, సోషల్ జస్టిస్లో భాగంగా సామాజిక న్యాయం, అందులో లింగ సమానత్వం అనే అంశాన్ని మనం గవర్నెన్స్లో చదవచ్చు పేపర్ టూలో.
ఈ ఎస్సేస్లో కూడా దీన్ని ఒక ఉదాహరణీయ అంశంగా ఉపయోగించుకోవచ్చు. ఎథిక్స్ ఇంటిగ్రిటీ యాప్టిట్యూడ్లో కూడా దీన్ని అంతర్జాతీయ నీతి అంటే ఇంటర్నేషనల్ ఎథిక్స్ కోణంలో కూడా మనం అనువర్తించడానికి అవకాశం ఉన్నటువంటి అంశం ఇది. All the very best and thank you.